మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా Rachakonda కమిషనరేట్ పరిధిలో పలువురు ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ సిపి సుధీర్ బాబు ఈరోజు ఆదేశాలు జారీ చేశారు. సైబర్ క్రైమ్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న నందీశ్వర్ రెడ్డిని నాచారం పోలీస్ స్టేషన్ కు, కుషాయిగూడ ట్రాఫిక్ రెండులో విధులు నిర్వహిస్తున్న వై రవీందర్ ను చర్లపల్లికి, special branch inspector N election రెడ్డిని ఉప్పల్కు, సైబర్ క్రైమ్లో పనిచేస్తున్న బి రాజును పోచారం IT corridor station కు, భువనగిరి రూరల్ ఇన్స్పెక్టర్ బి సత్యనారాయణను మల్కాజిగిరికి బదిలీ చేశారు. ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్ are గోవిందరెడ్డిని మేడిపల్లికి, Pocharam I T corridor inspector V Ashok రెడ్డిని ఎస్ఓటి రెండుకు, మంచాల స్టేషన్ ఎస్హెచ్ఓఎం కాశీ విశ్వనాథ్ ను మీర్పేటకు, మీర్పేట ఇన్స్పెక్టర్ కె కిరణ్ కుమార్ ను సైబర్ క్రైమ్ ఠాణాకు బదిలీ చేశారు. వెయిటింగ్లో ఉన్న పి ఆంజనేయులును ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్ గా, నాచారం ఇన్స్పెక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డిని సైబర్ క్రైమ్ స్టేషన్ కు, మేడిపల్లి ఇన్స్పెక్టర్ పి సైదులును స్పెషల్ బ్రాంచ్ కు, special branch inspector B Ravikumar ను వనస్థలిపురానికి, చర్లపల్లి ఇన్స్పెక్టర్ why Mallikarjun రెడ్డిని సైబర్ క్రైమ్ ఠాణాకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.